జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంబరాల సంక్రాంతి వచ్చేసిందండి. ఇంకా ఈ సంక్రాంతి అంటే అటు పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి, ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళ దగ్గర నుంచి కూడా అందరికీ పండగే పండగండి. ఓ పక్క పిల్లలంతా గొబ్బిళ్ళు కొట్టుకు పెట్టుకుంటూ ఉంటారు, గొబ్బి పాటలు పాడుకుంటూ గొబ్బి తట్టుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళు ఇంట్లో వంటలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా వీధిలో చూస్తే గంగిరెద్దుల మేళం, హరిదాసుల యొక్క కీర్తనలు. పెద్దవాళ్ళు ఉన్నారంటే చక్కగా హాయిగా పిండి వంటలన్నీ తింటూ కాళ్ళు చాపుకుని కూర్చుంటున్న వాళ్ళు. ఇక మగవాళ్ళకి పొలంలో పనులు, ఆ ఎద్దులన్నిటికీ కూడా రైతులందరూ కూడా ఆ ఎద్దులకి ఆ బళ్ళకి సున్నాలు రాయటం, రంగు పోయటం, కొమ్ములకి రంగు పోయటం, ఎంత సందడే సందడండి. ఇది చాలా ప్రత్యేకమండి. ఏ పండగకి కూడా ఇలాంటి సందడి ఉండదు. ఏ పండుగ అయినా ఏదో ఆడవాళ్ళు ఇంట్లో వండుకుంటూ ఉంటారు, పిల్లలకి పెడతారు, తలంటి స్నానాలు చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు. మగపిల్లలు గాలిపటాలకు వెళ్ళిపోతే ఆడపిల్లలు ముగ్గుల్లో మునిగిపోతూ ఉంటారు. అంత చక్కటి సంక్రాంతిని పూర్తిగా కళ్ళకి కట్టి కడుతున్నట్టుగా వర్ణిస్తాం మీకోసమని ఈ పాట. హాయిగా ఒక బుజ్జి తువ్వాయి గంతులేస్తున్నట్టుగా వినండి, మనసు ఉరకలు వేసే విధంగా ఉంటుంది ఈ పాట. చెంగు చెంగున గంతులు వేయండి ఓ బోసి నవ్వుల పాపల్లారా, బోసి నవ్వుల పాపల్లారా, చిట్టి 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 తల్లుల్లారా, చెంగు చెంగునా చెంగు చెంగున గంతులు వేయండి ఓ బోసి నవ్వుల పాపల్లారా, చిట్టి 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 తల్లుల్లారా, చెంగు చెంగునా. రంగు రంగుల రంగవల్లుల ముగ్గులు ముంగిట తీర్చండి, రంగు రంగుల రంగవల్లుల ముగ్గులు ముంగిట తీర్చండి. ఇంట బయట బంతి పూలతో మాలలు చక్కగా పేర్చండి. కొండపల్లి బొమ్మల కొలువు కోరి కోరి మరి చేయండి. పిల్లలందరూ ఆడుతూ పాడుతూ అటుకులు వరుసలు తినరండి చెంగు చెంగునా. అదిగదిగదిగో సీతారాములు బొమ్మల కొలువుకు వచ్చారే. వీణాపాణి వేణుగానమున బ్రహ్మ మురియుచు ఉన్నారే. ఆనట రాజుని నాట్య విలాసము పార్వతి ఓరగా చూసెనులే. దేవతలందరూ మురియుతూ కూర్చుని బొమ్మల కొలువుగా మారెనులే. దేవతలందరూ మురియుతూ కూర్చుని బొమ్మల కొలువుగా మారెనులే చెంగు చెంగునా.
రంగురంగుల మోపురాలతో గంగిరెద్దులు ఆడెనుగా. భక్తితో హరిదాసులాడి పాడగా పల్లెల సందడి మ్రోగెనుగా. రంగురంగుల మోపురాలతో గంగిరెద్దులు ఆడెనుగా. భక్తితో హరిదాసులాడి పాడగా పల్లెల సందడి మ్రోగెనుగా. భోగి మంటలు వేయండి, బొమ్మల కొలువు కూరరండి. భోగి మంటలు వేయండి, బొమ్మల కొలువు కూరరండి. గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బి పాటలు పాడండి. కోడి పందాల కోలాహలముతో సంక్రాంతి వేడుక చూడండి. కోడి పందాల కోలాహలముతో సంక్రాంతి వేడుక చూడండి. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ బోసి నవ్వుల పాపల్లారా, చిట్టి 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 తల్లుల్లారా, చెంగు చెంగున. జై శ్రీరామ్. విన్నారు కదూ, ఈ సంక్రాంతి గొప్పతనమే అదండి. అందరి మనసుల్లో కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని నింపుతుంది. ఓకే, మళ్ళీ ఒక మంచి కొత్త పాటతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.